ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. అంతా బాగున్నారా? ఈ శుభవేళ మీకు ఒక విషయం చెబుతాను, జాగ్రత్తగా వినండి. ఆ వాక్యం ఏంటంటే, మీ కార్యములు సఫలమగును. విన్నారా? మీ కార్యములు సఫలమగును. ఎలా సాధ్యం? దేవుని మాట నేను చెప్పేది. దినవృత్తాంతాల 2వ గ్రంథం 15వ అధ్యాయం 7వ వాక్యంలో మీ కార్యము సఫలమగును. ఇంతకీ మాట ఇచ్చింది ఎవరో తెలుసా? నేను కాదు, మన నాయకులు కాదు, వ్యక్తులు కాదు, శక్తులు కాదు. కార్యాన్ని ప్రారంభించి కార్యాన్ని ముగించగలిగిన దేవుడు చెప్పాడు. దేవుడు ఎవరో తెలుసా? కార్యాలు చేయటంలో దిట్ట. ఆయన చేసిన కార్యాలు వివరంగా చెబితే లెక్కకు మించి ఉంటాయి. ఆకాశాన్ని విశాలపరిచి జానతో కొలిచాడట. ఈ చిత్రం ఏంటో తెలుసా? అంత పెద్ద సముద్రాన్ని సృష్టించి ఇసుక పోసి బయటికి రాబాకన హద్దు పెట్టాడట. ఆయన కార్యం ఏమిటో తెలుసా? పగలు నీవు ఉండు, రాత్రి అతను ఉంటాడని సూర్యచంద్రులు పెట్టాడట. ఆయన కార్యాలు ఏమిటో తెలుసా? ఎక్కడన్నా కాకి పిల్ల అరిస్తే క్షణాల్లో ఆహారం అందేట్టుగా కార్యం చేయగలిగిన వాడు. ఆయన కార్యం ఏమిటో తెలుసా? ఎప్పుడైనా నువ్వు కాలుజారి పడిపోతుంటే నేను ఉన్నానని చెయ్యి చాపి పరిస్థితుల నుంచి లేవనెత్తగలిగిన వాడని రాయబడింది. ఇలా చెప్పుకుంటూ పోతే యుద్ధాల్లో కార్యాలు చేశాడు, రోగికి కార్యం చేశాడు, కుటుంబాల్లో కార్యం చేశాడు, వివాహాల్లో కార్యం చేశాడు. ఆయన నీకెందుకు కార్యం చేయడు? నీ జీవితంలో కూడా తప్పక కార్యాలు జరుగుతాయి. మీ కార్యాలు సఫలం కావాలంటే రెండు పనులు చేయాలి. మీరేం చేయాలో తెలుసా? మీరు నేను బలహీనుణ్ణి, నేను బలహీనుణ్ణి, నేను బలహీనుణ్ణి అనే మాట ఆపేయాలి. నా వల్ల కాదు, నేను చేయలేను, చేతగాని వాడిని అనే మాట నువ్వు పలక్క నువ్వేం చేయాలంటే, నేను బలహీనుణ్ణే కానీ నన్ను నడిపిస్తున్న నాయకుడు బలవంతుడు అనాలి. మరి ఇంకో మాట చెప్పనా? మన దేవుడు ఎవరు? సృష్టికర్త. ఆయన బలమైన కార్యాలు చేయగలిగిన వాడు. చీకటిని వెలుగును వేరు చేసిన సమర్థుడండి ఆయన. అంతటి వాడు ప్రపంచాన్ని సరిపడా గాలిని ఇచ్చాడు. ఇప్పటికింకా గాలి పీలుస్తూనే ఉన్నారు జనం. ఆయన కార్యాలు చిన్నవి కాదు, గొప్పవి. అయితే ఈ రోజున నీవు ఆయన బిడ్డవే అయితే ఆయన దగ్గర నువ్వు అనాల్సిన మాట, ఆయన్ని బట్టి నువ్వు పలకాల్సిన మాట ఏమిటది? నేను బలహీనుని అనే మాట అనబాకు. అనాల్సింది ఏమిటంటే, వసుధ నువ్వు మట్టి కట్టమని నీకు తెలుసు, దేవుడికి తెలుసు. ఆయనను బట్టి నీకు ధైర్యం కలగాలి, ఆయనను బట్టి నువ్వు మాట్లాడగలగాలి. అప్పుడప్పుడు మన వాళ్ళు ఏమంటారు తెలుసా? అంగబలాన్ని చూసి అదిరిపడుతుంటారు. మీకు తెలిసిన విషయమేగా. ఇప్పుడు మనకు ఒక దేవుడు ఉన్నాడు, ఆయన కార్యాలు చేయగలిగిన వాడు, ఆయన నా అండ, ఆయన నా బండ, ఆయనే నా ధైర్యం, ఆయనే నా నమ్మకం, ఆయనే కార్యం చేస్తాడు అని ఆయనను బట్టి నువ్వు ప్రహర్షిస్తూ ఆయన బలాన్ని నీ బలంగా ఎంచుకుంటూ, నేను బలహీనుడైనా ఆయన బలం గొప్పది, నేను ఆయన చేతిలో ఉన్నాను అంటూ నువ్వు సంబరపడితే ఆయన నామాన్ని ఘనపరచడం నేర్చుకోవాలి. ఇది చాలా తేలికగా అనిపిస్తుంది, అలా అంటే సరిపోతుందని. నా దేవుడు ఎవరో తెలుసా? నీ నోటితో పలికే పలుకుని ఘనపరచగలిగిన వాడు. అందుకే నీ విశ్వాసం చొప్పున నీకు జరుగును అంటాడు. అంటే అర్థం ఏంటి? నువ్వు విశ్వసిస్తే నీ విశ్వాసం కార్యం చేస్తుంది. నేను బాగుపడను, నేను బాగుపడను, నా వల్ల అవ్వదు, ఈ కాపురం దిద్దలేను, ఇది అయ్యేది కాదు, దానికి పెళ్ళి అవ్వదు, ఇదే మాటలు మాట్లాడితే నీ జీవితంలో కార్యాలు జరగకపోగా నిరాశలో కూరుకుపోతావు. కానీ ఆయన ఉన్నాడే, పెళ్లి చేయగలిగిన వాడు ఆయన, ఆయన ఇల్లు కట్టగలిగిన వాడు, ఆయన పరీక్షలో జయమివ్వగలిగిన వాడు అంటూ ఆయనను బట్టి ధైర్యం తెచ్చుకుని బలహీనమైన మాటలు పలకకుండా, బలహీనమైన వచనాలు పలకకుండా ధైర్యం తెచ్చుకుని మీరు అడుగు వేయగలిగితే విచిత్రం ఏంటో తెలుసా? నీ సమస్య నిన్ను చూస్తుంది, నీ పక్షాన నీకు విరోధంగా లేచిన వ్యక్తులు చూస్తారు, నువ్వు కనపడదు, నీ మీదున్న దేవుని హస్తం కనపడుతుంది, నీ వెనకున్న దేవుడు కనబడతాడు, నీ దేవుని యొక్క ప్రభావం వారికి కనబడదు. అందుకే బైబిల్లో నిర్గమకాండంలో ఏముంది తెలుసా? ఇశ్రాయేలులేమో ఎర్ర సముద్రంలో 6 నెలలు దాటిపోయారట. కానీ ఫరో సైన్యం వెళ్ళాక మరలా సముద్రం భయంకరంగా మూతవేయబడింది. వాళ్ళ రథచక్రాలు ఊడిపోతుంటే ప్రయాసపడుతూ వాళ్ళు అంటారు కదా, వాళ్ళ దేవుడు వాళ్ళ పక్షాన యుద్ధం చేస్తున్నాడు, అందుకే మనకి ఈ బాధలు. ఎంత చక్కని మాట. శత్రువుకి అర్థమైందిగా వాళ్ళ దేవుడు వాళ్ళ పక్షాన ఉన్నాడని. మరి ఈరోజు నువ్వు దేవుని పక్షాన ఉండి దేవుని బిడ్డపైతే నీ పక్షాన ఉంటాడని ఆ శత్రువే చెబుతున్నా, నువ్వెందుకు బలహీనుడు కావాలి? ఈ రోజు నుంచి ఆయనపై ఆనుకో, ఆయన బలము ఆయన కార్యాలు చూస్తావు, మీ కార్యములు సఫలమవునుగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు, చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కుటుంబంలో సమాధానం, సంతోషం, నెమ్మది, పిల్లలకు మంచి భవిష్యత్తు కలగాలి, వృద్ధులకు ఆరోగ్యం, పసిపిల్లల క్షేమం, గర్భిణీ స్త్రీలకు సుపుష్టి కలగాలి, సంతానం లేని వారికి సంతానం కలగాలి, విడిన కాపురాలు ఐక్యపరచబడాలి, నష్టపోయిన వ్యాపారులు లేపబడాలి, కృంగిన బ్రతుకులు ధైర్యంతో ఉండాలి, పరీక్షలో విఫలమైన వాళ్ళకి మళ్ళా ఫలితం కలగాలి, చదువుల రంగంలో వర్ధిల్లాలి, చేతి పని, కూలి పని, చివరికి చేసే కష్టార్జితం దీవెనకరంగా మారాలి. అట్టి దీవెనల చేత వ్యాపార వ్యవసాయాలలో తోడుగా ఉండి దీవించుమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి. ఆమేన్.